అసత్యాలు వద్దు, వాస్తవాలే ముద్దు. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానం NK news.
ప్రజల సొమ్ము నుంచే కట్టించినటువంటి పరిస్థితి మీరు ఈరోజు చిలక పలుకులు మాట్లాడటం. మేము ఈవేళ పత్రికా విలేకరులే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఈరోజు ఢిల్లీ స్కామ్ ఏదైతే లిక్కర్ ఉందో దానికి 100 రెట్లు మించినటువంటి లిక్కర్ స్కాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజు 5 సంవత్సరాల్లో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా ఎవరిని అడిగినా కూడా చెప్పారు. ఎవరైతే మద్యానికి అలవాటు పడినటువంటి బలహీనత ఉన్నటువంటి వ్యక్తులను కూడా మేము పలకరించినప్పుడు చెప్పారు, పచ్చి వాసన వచ్చేటువంటి మందు, లైఫ్ బాయ్ వాసన వస్తుంది మందు, ఈ మందు తాగుతూ ఉంటే కీళ్ళు పడిపోతూ ఉన్నాయి, నరాలు పడిపోతూ ఉన్నాయి, కిడ్నీ దెబ్బతింటూ ఉంది, లివర్ దెబ్బతింటూ ఉందని చెప్పి ఎవరైతే పాపం ఆ యొక్క లిక్కర్కి మరి ఎవరైతే అలవాటు పడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా గత 5 సంవత్సరాలు చెప్పినటువంటి పరిస్థితి. సాక్షాత్తు మా జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో 29 మంది మీ నాసి రకం, మీ కల్తీ రకం మద్యం తాగి చనిపోయినటువంటి పరిస్థితి. ఏంటి?